దమ్మన్నపేట చౌరస్తా నుంచి భీమ్గల్ రూట్ వెళ్ళేది. అయితే ఇట్లన్నా వెడల్పు చేస్తే బాగుంటుండే. లేదు ఇప్పుడు ఆడ తెలంగాణ విగ్రహం అది కూడా వెడల్పు చేసి అక్కడ నుంచి మళ్ళించినా పర్వాలేదు. కానీ ధర్పల్లి విలేజ్లో దమ్మన్నపేట చౌరస్తా నుంచి వెడల్పు లేక కూడా ప్రాబ్లం అవుతుంది. కనీసం దీన్నన్నా వెడల్పు చేసే ప్రయత్నాలు చేయండి. లేదు అట్లా అనుకుంటే మన తెలంగాణ బొమ్మ నుంచి బైపాస్ రోడ్ ఉంది, దాన్నన్నా వెడల్పు చేసి మళ్ళించే ప్రయత్నాలు చేయండి. ఇట్లా హాస్పిటల్కి సంబంధించినవి కానీ ఆర్టీసీకి సంబంధించినవి పెద్ద వాహనాలు మొత్తము బైపాస్ నుంచి మళ్ళిస్తే బాగుంటుండే. ధర్పల్లి విలేజ్లో రోడ్డు వెడల్పు లేక ప్రతిదానికి ప్రాబ్లం అవుతుంది. పెద్ద వాహనాలు ఇక్కడ నుంచే పోడు, చిన్న వాహనాలు ఇక్కడ నుంచే పోడు, దానివల్ల ప్రాబ్లం అవుతుంది ప్రజలకు. అంబులెన్స్ అన్నీ కంటే అంబులెన్స్ అంటే ఇంపార్టెంట్, పేషెంట్ను తీసుకుపోయేది. అటువంటి దాన్ని కూడా హాఫ్ అన్ అవర్ దాకా దాన్నే బస్ వెనక ఆపితే పేషెంట్ ఉంటాడా పోతాడా తెలియని స్థితిలో ఉంటున్నది. దాని గురించి కొద్దిగా గవర్నమెంట్ కానీ ప్రజాప్రతినిధులు కానీ చర్య తీసుకొని బైపాస్ రోడ్డు వెడల్పు చేసి పెద్ద వాహనాలు అక్కడ నుంచి మళ్లించే ప్రయత్నాలు చేయాలని కోరుకుంటున్నాను.